నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? చిక్కుడుకాయ కర్రీ అండి. మనకి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చిక్కుడుకాయ కర్రీ పెడతారు కదా, అలా ఉంటుంది ఈ కర్రీ టేస్ట్ అయితే. ఒక్కసారి అయితే మసాలా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి రైస్లోకి చపాతీ, పుల్కా, అలాగే బగారా రైస్ బిర్యానీలో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేనైతే మసాలాలు ఏమేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
అయితే ఇక్కడ నేను చిక్కుడుకాయ టమాటో గ్రేవీ కర్రీ కోసం అండి చక్కగా ఫంక్షన్ స్టైల్లో మనకి చిక్కుడుకాయ కర్రీ ఎలా చేస్తారో అలా చేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే నేను ఇక్కడ 350 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, 1 ఇంచ్ ముక్కలుగా. టమాటాలు పావు కేజీ తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు 2. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇందులోకి మసాలా కోసం ఏం తీసుకుంటున్నానో చెప్తాను ఇప్పుడు. వీటిల్లో ఇక్కడ మసాలా కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దీంతో పాటుగా పేస్ట్ గురించి పచ్చి ఎండు కొబ్బరి ఒక 2 స్పూన్ల వరకు, అలాగే పుచ్చపప్పు 1 స్పూను, ఇక్కడనైతే నువ్వులు 1 స్పూను, దాల్చిన చెక్క ఒక 1 ఇంచ్ వరకు, 4 లవంగాలు, సోంపు హాఫ్ స్పూన్ వరకు సోంపు తీసుకున్నానండి. దీంట్లోకి వచ్చేసి 1 టీ స్పూన్ వరకు గసాలు కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటికీ గ్రైండ్ చేసి ఆ పేస్ట్ కానీ కర్రీలో వేస్తే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇదంతా ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందు మెత్తగా పొడి చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మెత్తగా పొడి అయిపోయింది. ఇందులోకి కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మెత్తని పేస్ట్ లాగా చేసేసుకున్నాను, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగే వరకు ఇందులో ఉంచేస్తున్నాను. అలాగే లో ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ ఉల్లిపాయలు కలర్ మారేటప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ కలర్ మారిపోయినాయి. చక్కగా అల్లం వెల్లుల్లి వేగి మంచి వాసన వస్తుంది. ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ గింజలన్నీ వేసేసుకుంటున్నాను, గింజలతో సహా ముక్కలు.
కొంచెం మెత్తబడితే మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల పాటు మూత పెడుతున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే సాఫ్ట్ కలర్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే పసుపు, అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి 5 నిమిషాల తర్వాత. ఇక్కడ చిక్కుడుగా ఎంత చక్కగా ఉడికిపోయింది చూస్తున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఆల్రెడీ తయారు చేసుకున్న మసాలా అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. మిక్సీ జార్లోంచి కొంచెం పేస్ట్ ఇందులోకి వేస్తున్నాను. అలాగే జార్లోకి ఒక కప్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్ వాటర్ ఇందులో వాటర్ వేసి ఇందులోకి వేస్తున్నాను. మీకు గ్రేవీకి తగ్గట్టుగా ఈ వాటర్ సరిపోతే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొక కప్ వరకు వాటర్ ఇందులోకి వేస్తున్నాను. ఇంతవరకు కారం కూడా వేయలేదండి, ఇందులోకి నేను కారం కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకోండి, కారం అయిపోయే ముందు సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ అయితే ఇందులోకి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇందులోకి కారం వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెంగా కసూరి మేతి. మూత పెట్టేస్తున్నానండి. కొంచెం క్రీమీగా వచ్చే వరకు 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకు కూడా పడుతుంది. ఇక్కడ మూత పెట్టేస్తున్నానండి. మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచాను 3 నుంచి 5 నిమిషాలు. చూడండి చక్కగా క్రీమీగా వచ్చేసింది కర్రీ అయితే. చివరిగా ఇందులోకి ఒక స్పూన్ వరకు పుట్నాల పప్పు పొడిని ఇందులోకి నీళ్ళ కలుపుకున్నానండి. 2 స్పూన్ల నీళ్ళల్లో కలిపేసి ఇందులో కలుపుతున్నాను. ఇది వేయటం వల్ల మనకి చివరిలో టేస్ట్ పెరుగుతుంది. అంతేకాదు ఉప్పు కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. కొంచెం ఉప్పు ఎక్కువగా ఉన్నా కూడా బ్యాలెన్స్ అవుతుంది. చూడండి, ఇప్పుడు చివరిగా ఇందులోకి ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతిని పొడిలాగా చేసి వేసుకుంటున్నాను.
అలాగే చివరిగా వెన్న 1 స్పూన్ వరకు వెన్న ఇందులోకి వేస్తున్నాను. చివరిలో వేసే వెన్న అలాగే పుట్నాల పప్పు పొడి మీకు కూరకి టేస్ట్ని అయితే పెంచుతాయండి చాలా బాగా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మూత తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను నేను.
చూసారు కదా, chikkudukaya curry రెడీ అయిపోయింది. మరి ఫంక్షన్ స్టైల్లో ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి రైస్లోకే కాదు ఇది, చపాతీ, పుల్కా అలాగే బగారా రైస్ బిర్యానీలో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.